so photo yein jasto paaye yein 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 కోల్పోయారంటే చాలా బాగా సానుభూతి తెలియజేసుకుంటా ప్రభుత్వం వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని వాళ్ళ కుటుంబాలకు శక్తిని ఇవ్వాలని భగవంతుని కోరుతా ఉన్నాను ఈ ప్రభుత్వం కూడా తొందరగా పూర్తి చేయాలని ఎన్జిటి ఇప్పుడు కేసు కూడా ఆల్లూర్ లో ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను ఆ రోజు చెప్పాను ఎక్కడైతే చెక్ ఉన్నాయో ఇక్కడ ఏజెన్సీ సర్పించండి ధ్వనింగ్ ఎక్కడైతే రోడ్స్ రోడ్ గ్రావెల్ షోల్డర్స్ అంతా కూడా పక్కన గ్రావెల్ పోసి సెట్ చేయండి అని కొంతవరకు చేసుకోవచ్చు ఆ తర్వాత రెండు పెట్టిన ఇక్కడ గ్రావెల్ సెట్ చేసుకోవచ్చు ఆ తర్వాత మొత్తం గ్రావెల్ కూడా పోయాలి అసలు యాక్సిడెంట్ స్పాట్ ఎక్కడ మిర్జా కూడా నుండి ఆ ఉన్న వరకున్న స్పాటే యాక్సిడెంట్ స్పాట్ అక్కడనే టర్నింగ్ ఉంటుంది అక్కడనే ఉంటుంది అక్కడనే వెహికల్స్ తరపడతాం ఆ స్పాట్ చేయాలి ఆ స్పాట్ షోల్డర్ చేయకుండా